మీరెన్నన్నా చెప్పండి, నా కోసం మీ పెళ్లి ఆగడానికి నేను ఒప్పుకోను.
అది కాదు వాణి,
ఇంకేం మాట్లాడుకు, వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడండి.
వాణి, నీ మనసు మంచిది, నీకు దేవుళ్ళంటి భర్త వస్తాడు.
అరే హలో, హోటల్కి వచ్చారా? చచ్చు ప్రశ్న. హోటల్లోకి వచ్చి హోటల్లోకి కాక కృష్ణాయల కోసం వస్తారా? మీరు?
నా కాబోయే భర్త పేరు Vijay Kumar.
Hello, I'm Vijay.
Hello, I'm Raja, without రాజ్యం అండ్ సింహాసనం.
మీరు భలే గమ్మత్తుగా మాట్లాడతారే.
గాంధీ గారు మా తాతయ్యకి స్థలం ఇస్తే మా తాతయ్య గారు ఆ స్థలంతో పాటు నాకు ఇచ్చింది ఈ చిన్న గమ్మత్తే.
ఏం తీసుకుంటారు?
బెరా
సార్.
ఏముంది?
ఏం కావాలి సార్? ఇడ్లీ, వడ, పూరి, దోశ.
వద్దు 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 వద్దు, ఏమేమి ఉందో అన్ని సింపుల్ గా పట్రా.
అలాగే సార్.
నెక్స్ట్ వీక్ మా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
ఓహో తప్పకుండా వస్తాను. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం పెళ్లి భోజనం, 20 రూపాయలు మిగిల్చినట్టే.
వెళ్దాం జయ.
మీరు చిన్న హెల్ప్ చేస్తారా?
నాబిలాగా నేనే నేనే.
అబ్బే, మొత్తం బిల్లు నేనే పే చేస్తాను. If you don't mind, మా వాడిని కాస్త హాస్టల్లో డ్రాప్ చేస్తారా?
Okay, thank you. అయ్యో తప్పకుండా డ్రాప్ చేస్తాను. సారీ అన్నట్టు మొన్న సండే మీ పెళ్లి చూపులు జరిగింది కదా, ఏమైంది?
అవును, పెళ్లి క్యాన్సిల్ అయింది కాబట్టి కాయండి.
కాయా పండా?
బట్ ఆ పెళ్లి కొడుకు నెంబర్ 1 చీటర్ అని తెలిసిందండి.
అలాంటి వెదవ తప్పినందుకు పండే అనుకోవాలండి. అందుకే అన్నానండి marriages are made in heaven అని. Don't worry, మీకు తప్పకుండా మంచి భర్త దొరుకుతాడు.
అన్నట్టు మీ ఇల్లు ఎంతవరకు వచ్చింది?
నా ఇల్లే ఉందండి. నూనె రాసిన స్తంభానికి ఎగబాకే కోతిలా ఉంది నా పరిస్థితి. 3 అడుగులు పైకి వెళ్తే 7 అడుగులు కిందకు జారుతున్నాను. కానీ నాకెందుకో నా ఇల్లు మీ పెళ్లి ఖచ్చితంగా టాప్ లెవెల్లో జరుగుతుందని చచ్చేత నమ్మకం కలుగుతుందండి. ఏంటని అలా చూస్తున్నారు, మీకు కలగట్లేదా? కానీ ఒకటి మాత్రం నిజమండి, ఈ రోజుల్లో ఈ దొంగ పెళ్లి కొడుకులు దేశమంతా బయలుదేరారండి. ఇలా బాధలు తట్టుకోలేక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే. కానీ ఒకటి మాత్రం నిజం, లేకపోతే పల్టీలు కొట్టుకుంటే వెళ్ళమంటావా?
నమస్కారం అండి. ఏం నడిచి వెళ్తున్నారేంటండి? అంతేలేండి, అందమైన పెళ్ళాం పక్కనుంటే పల్టీలు కొట్టుకుంటూ వెళ్తారండి, గాల్లో ఈదుకుంటూ వెళ్తారండి. ఒక్క విషయం చెప్పమంటారా? ఇంత అందమైన భార్య దొరకడం మీ అదృష్టం అండి, ఇంత అందమైన భర్త దొరకడం మీ అదృష్టం అండి. అసలు చెప్పాలంటే మీ ఇద్దరు సిమెంట్ ఇసుకలా కలిసిపోయారనుకోండి. గురుగారు, నేను కట్టబోయే ఇంట్లో మీరిద్దరు సిలకా గోరంకలాగా ఒకే గదిలో కిలకిలాడుతూ ఉంటే నేను కిటికీలో చూద్దానుందండి. ఇల్లు ఎప్పుడు కడతారండి?
ఇంకాసేపు ఆగంటే ఇల్లు కాదు, ముందు నీ సమాధి కడతాను.
అయ్య బాబాయ్, మీ ఆయన భలే జోకులేస్తారండి బాబు.
నాన్మే
మీ ఆయన మంచి హీట్ మీద ఉన్నట్టున్నారండి. ఇంటికి తీసుకెళ్లి ఒక గిద్దెడి పెరుగు గిలగిలా కొట్టేసి మజ్జిగ చేసి అందులో కరివేపాకేసేవండి, హీట్ తగ్గిపోతుంది. ఇల్లు ఎప్పుడు కడతారండి? అయ్యి ఇల్లు కట్టమని చెప్పండి. అయ్య బాబాయ్ బాబోయ్.
ఏమండి, I'm sorry, వాడేదో తెలిసి తెలియక వాగాడు, ఏమనుకోకండి.
ఏమండి, మీకు అభ్యంతరం లేకపోతే అతను తెలియకన్న మాటని నిజం చేస్తే ఎలా ఉంటుంది?
మణిగారు, ఏమిటండి మీరు అనేది? నాకు మీకా? నేను మార్కెట్లో వర్కర్నండి, మీరు బ్యాంక్లో క్లర్క్. నాతో మీ
అదే మీకు అభ్యంతరం అయితే దాన్ని మనసులోంచి తీసేసి ఆలోచించండి. తొందరేం లేదు, రేపు సాయంత్రం గుడి దగ్గర మీకోసం ఎదురు చూస్తుంటాను. అబ్బా, ఇక నా పెళ్లి సమస్య తీరిపోయింది. ఇక నీ ఇల్లు సమస్యే, సారీ, మన ఇంటి సమస్య మిగిలింది.
అంటే వేరే ఇంకే సమస్య లేదా?
ఏముంది?
అదే శోభనం, మూడు రాత్రులు,
ఏకంగా ఇల్లు కట్టిన తర్వాతే.
ఇదే ఇందుకే నాకు పెళ్ళంటే ఒళ్ళు మండేది. స్పెషల్ గిఫ్ట్ ఇస్తారని పెళ్లి చేసుకుని ఇప్పుడు గిఫ్ట్ అంతా ఎగ్గొడతావా?
నన్నేం చేయమంటావు? గిఫ్ట్ ఎలా ఇచ్చేది, ఎక్కడిచ్చేది?
కొద్ది మీ హాస్టల్కి వెళ్దామా?
అమ్మో, లేడీస్ హాస్టల్లోనా? చంపేస్తారు బాబోయ్.
మరెలా, నాకు ఉమ్మ కావాలి.
ఏమో నాకేం తెలుసు.
ఇదిగో ఎవరు చూడలేదు, ఈ పొదల్లో కూర్చో.
పగలు పార్కులోనా?
పగలు లేదు రాత్రి లేదు, కూర్చో.
అయ్యో.
అయ్యా, పూజ పూర్తయింది, పని మొదలు పెట్టండి.
నేను రెడీ. ఎక్కడేమంటారని సున్నా.
ఇల్లు మొదలెట్లేదు, ఈ లోపల సున్నం కొట్టాలంటావు. నువ్వేమైనా మేస్త్రి పులకిస్త్రీవా?
చూసారండి ఎంత తొందర తొందరగా మీ ఇల్లు కడదామా, ఎప్పుడెప్పుడు మీ ఇంటికి సున్నం వేద్దామా అనిపిస్తుందండి నాకు.
ఏడు సెలవు కానీ కానీ
అలాగేనండి, అలాగేనండి బాబు. అమ్మా ఈ రెండు తాకండి. అది ఏది టాపి.
అయ్యో బాబాయ్, అయ్యో అయ్యో అయ్యో, నేనాగను, నేనాగను, నేనాగను బాబాయ్, అయ్యో బాబాయ్, నేనాగను బాబాయ్, అయ్యో అమ్మో దొరికితే చంపేస్తా, నేనాగను, నేనాగను దేవుడు.
ఆగితే తిట్ల కార్యక్రమంతో పూర్తవుతుంది, లేదా చంపి పాతి పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అమ్మా, ఇంకా నేను నా నెత్తి పగిలింది నీ వల్ల. రే ఆగు, అవుతా లేదా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్ మీకు దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలేయ్ బాబాయ్.
ఎగరా. 2 లక్షలు తీసుకొస్తే ఇల్లు పూర్తి చేస్తానన్నావు, కనీసం కప్పు దాకా కూడా రాలేదు కదా.
అన్నాలండి బాబు, కొత్తగా మేస్త్రి ఉండి ఓ 1,00,000 రూపాయలు అటు ఇటు అవుద్ది. అంత మాత్రానికే ఇంటి చుట్టూ తిప్పి కొట్టాలా? మనకి ఇసుక ఉందండి, సిమెంట్ ఉందండి, కలప ఉందండి, మీరున్నారండి, నేనున్నానండి. ఇంకొక 50,000 తీసుకొస్తే టాపు లేచిపోద్దండి.
ఒరేయ్, నేనున్నాను కదా, నేనున్నాను కదా, నా ఇంటి కప్పు లేకుండా చేసావు కదరా. ఒరేయ్, నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తిరగడానికి వీల్లేదు, పైన ఉంచావు, పైన ఉండాలంతే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వెళ్ళిపోతావేంటయ్యా బాబు? అయ్యో ఒరే సుబ్బిగా, నీ బతుకిలా అయిపోయిందేంట్రా? జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు.
ఏంటి మాస్టర్ కారు కట్టంగా నడుస్తున్నారు, ఇంట్లో చెప్పినా లేదా?
చూడు బాబు, నేను నిన్ను నాచుకంపు కొట్టే నీచు వెధవ అంటే నువ్వు ఫీల్ అవుతావు కదా, అందుకే నేను అన్నాను. కానీ నువ్వు అన్నమాటకి నేను అలా ఫీల్ అవుతున్నాను. నేను నడుస్తున్నది ఎవడో గొట్టంగాడి కారు ముందు కాదు బాబు, 2,50,000 రూపాయల వైట్ మనీ పోసి కొనుక్కున్న నా సొంత కారు ముందు. అర్థమవుతుందా బాబు?
మరి కారు ఉంచుకుని నడవడం దేనికండి?
పెళ్ళాం ఉంది కదా అని పిల్లల్ని కనేయడం, నోరుంది కదా అని అడ్డమైన బూతులు వాగేయడం, కారుంది కదా అని ఎక్కి తిరిగేయడం ఈ భగవాన్ దాస్ పద్ధతికి శుద్ధ విరుద్ధం బాబు.
అది కాదండి,
నీ దారిని నువ్వు పోక నా సంగతి నీకెందుకురా చెత్త అన్నాను అనుకో, నువ్వు బాధపడతావు కదా, అందుకే అలా అన్నావు.
బాధపడతాను కదండి.
కానీ నువ్వు ఆ పంచి
తెల్లవా పొద్దున్నే.
గది 7 × 10లా ఉంది,
7 × 10 కాదండి బాబు, 8.5 × 12.
8.5 × 12, అది అక్కడుంది లోపం.
హాయ్, ఇంతకీ తమరు ఎవరండి?
దరిద్రం.
ఎవరండి
నేనెవరైతే నీకెందుకయ్యా, నీ పని నువ్వు చూసుకోక పాదరబా.
ఏమండి అండి, ఆరు ఎవరనుకున్నారండి? ఇంటి ఓనర్స్ అండి బాబు.
అరే నాకు తెలియలేదండి, క్షమించండి. అయినా తప్పు నాది కాదండి, ఈ ఇంటి వాస్తుది. 8.5 × 10.5 గదిలో నిలబడుతూ ఇంటి యజమాని గౌరవించాలనే బుద్ధి నాకు ఎందుకు పుట్టిందండి?
ఇంతకీ మీరెవరండి?
నా పేరు పరవస్తు భగవాన్ దాస్. నాకు హైదరాబాదులో 2 ద్రాక్ష తోటలు, నూజివీడులో జీడి మామిడి తోట, గుంటూరులో గొడవను, ఇవి నా స్థిరాస్తులు. అక్కడ కనిపించే కారు, ఈ డ్రైవరు నా చరాస్తి. అలాగే లేరా,
ఏంటది ఏంటది కుక్క భాష?
నిన్ను తోక తెగిన గజ్జి కోతి నా అని తిట్టాననుకో, నువ్వు బాధపడతావు కదా.
సహజంగా బాధపడతాం కదండి.
కానీ నేను అలా అన్ను. వాడు మాట్లాడేది కుక్క భాష, పంది కుక్క భాష కాదు, నిఖార్సైన మూగ భాష. వాడు నిజమైన మూగవాడు, నా నమ్మిన బంటు. నాకు వాస్తుశాస్త్రం క్షుణ్ణంగా తెలుసు కనుక నువ్వు కట్టిన ఈ దరిద్రపు గదిని మార్చి వీలైతే వీరి జాతకాన్ని బాగు చేయమని వాడి భాషలో చెప్తున్నాడు. అలాగే లేరా, నాకు తెలిసిన మంచి 10 మందికి పంచకుండా నేను ఎలా ఉంటానురా? ఏమండి ఓనర్ గారు, మీ సింహద్వారం తీరు చూస్తూ ఉంటే మీరు ఇప్పటికే చెప్పరాని ఆర్థికమైన ఇబ్బందుల్లో ఇరుక్కున్నారు నాకు అనిపిస్తోంది.
కొంచెం
ఇంతవరకు ఇరుక్కోకపోతే ముందు ఇరుక్కుంటారో అది మాత్రం గ్యారంటీ.
మరి ఈ బ్యాడ్ నుంచి బయటపడే మార్గం ఏమైనా ఉందండి?
ఉంది బాబు, చెప్పడమే కాదమ్మా, స్వయంగా చేసి చూపిస్తాను.
అయితే వెంటనే చెప్పండి సార్.
నిర్మాణంలో దోషం ఇతని ద్వారా జరిగింది కనుక ఈ దోష నిర్మూలన కూడా ఇతనితోనే జరపడం న్యాయం. నువ్వు ఇలా రా బాబు, ఆ దేవుడి దండం పెట్టుకో.
ఇది పట్టుకోండి.
మళ్ళీ ఇది పట్టుకో బాబు. నీ చెవేది బాబు? అది.
అయ్యో జాతకలు ఎంటుకలు కలిపోతాయి నాయన.
బాబు, ఈ తాపి పట్టుకుని తాపీగా ఇంటి చుట్టూ 3 సార్లు తిరిగావంటే దోష నివృత్తి అయిపోతుంది.
అలా అలాగే.
ప్రారంభించు బాబు.
ఏడుకొండలవాడ వెంకటరమణ జాగ్రత్త నాయన.
అలాగే కానీ బాబు. అలాగే బాబు.
అయ్యో అయ్య బాబాయ్ పడిపోతా బాబాయ్. అయ్యో బాబోయ్, ఈ పరీక్ష పెట్టావే నాయనో. అమ్మో అయ్యో, మేస్త్రి అయితే ఇన్ని కష్టాలు ఉంటాయి అనుకోలేదు నాయను. అమ్మో అయ్యో అయ్యో బాబాయ్ బాబాయ్, అయ్యో అయ్యో దేవుడు, ఏడుకొండలవాడ వెంకటరమణ. అయ్యో ఈ నిమ్మకాయ పడకుండా చూడు నాయన. దోషాల్లో ఎన్ని ఉంటాయనుకోలేదు నాయన. దోషం నాకా బిల్డింగ్ నాయన. అయ్యో అయ్యో అయ్యా, ఎన్ని చుట్లు తిరగాలి నాయన?
3 బాబు.
3 సార్లా? ఇంకో 5 సార్లు పెట్టకపోయావు. అయ్యో అయ్యో, ఇదేం పరీక్ష నాయన? ఇల్లు కట్టడం అంటే ఏమనుకున్నాను బాబోయ్.
ఆరిపోకుండా చూసుకోనైనా.
అలాగే చూసుకుంటాను బాబు, ఆరిపోకుండానే చూసుకుంటాను నాయన. మీరు జాగ్రత్త, మీ ఇల్లు జాగ్రత్త బాబు. వారు అక్కడే ఉన్నారా? దేవుడు తండ్రి, నా అయిపోయినాయి నాయన, 3 ప్రదక్షిణలు అయిపోయినాయి. దేవుడా వస్తున్నా వస్తున్నా బాబోయ్, వస్తున్నా నాయనా, జాగ్రత్తయ్యా.
దా దా దా.
అయ్యా అయ్యా
రాజాగారు, ఈ క్షణంలో అదృష్టం మీ గుమ్మంలో అడుగు పెడుతున్నా మీరు ఆశ్చర్యపడకండి.
హరే రామా శ్రీరామచంద్ర. అయ్యో ఏంటిది?
Good morning sir.
Good morning.
మీరు ఎటువైపు వచ్చారేంటి?
ఈ వీధి చివరే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడింటికి వెళ్ళొస్తూ మిమ్మల్ని చూశాగాను. ఏంటా, ఎలా ఉంది మీ ప్రేమనగర్?
ఇంతవరకు ఎలా లాక్కొచ్చాను సార్, ఇక నుంచి ఏం చేయాలో తెలియట్లేదు.
సరే, ఓ పని చేయండి, రేపు మార్నింగ్ 9 గంటలకు నన్ను ఒకసారి కలవండి.
శ్రీ మేనేజర్ గారి కాళ్ళకు అడ్డం పడుతున్నందుకు నన్ను మన్నించాలి. రేపు ఉదయం 9:30 నుంచి 11 దాకా దుర్ముహూర్తంతో పాటు ఓ గుళికి కూడా గుడారం వేసి కూర్చుంది కనుక ఈ పసిపిల్లలు రేపు పొద్దున 11 గంటల తర్వాత మిమ్మల్ని కలుస్తారు, అభ్యంతరం పెట్టకండి.
సమయానికి వీరు భగవంతులా వచ్చి.
అమ్మా అమ్మా అమ్మా, నా పేరు భగవాన్ దాసమ్మా. అంటే భగవంతుడికి మాత్రమే దాసుండి కాదు, మీలాంటి వాళ్ళు అందరికీ కూడా దాసుండే.
మా మీద దయ ఉంచి అప్పుడప్పుడు వస్తూ పోతున్నాడు.
పిచ్చి వీడు తప్పకుండా వచ్చిపోతామని నా తరఫున వాడి మూగ భాషలో చెప్తున్నాడండి. వస్తానండి.
వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తారు చెప్పండి మాస్టారు? కొబ్బరికాయ, ఆనపకాయ, గుమ్మడికాయ.
నోనో, మీకే ప్రాబ్లం రాదు, వాళ్ళ తరపు నేను గ్యారంటీ. సరేనా?
Good morning sir.
రండి కూర్చోండి.
Good morning sir.
మీ డాక్యుమెంట్స్ మొత్తం చూశానయ్యా.
బ్యాంక్ రూల్స్ ప్రకారం మీ స్థలం తాకట్టు పెడితే ఓ 1,00,000 రూపాయలు మాత్రమే అప్పిస్తారు.
1,00,000 రూపాయలు సరిపోవేమో సార్, కనీసం ఇంకో 25,000.
నాకు తెలుసు, కనీసం ఓ 1,25,000 లేనిదే నీ పని పూర్తి కాదని నాకు తెలుసు. అందుకే నా స్నేహితుడు నాయుడు గారితో చెప్పి నేను పర్సనల్ గ్యారంటీగా ఉండి నీకు ఆ పై 25,000 ఇప్పిస్తున్నాను.
చాలా thanks sir.